ఈరోజు వేదమంత్రము ఓం నమస్తే అస్వాయతే నమో అస్తు పరాయతే నమస్తే ప్రాణతిష్టతే ఆసీనాయోతతే నమః. అధర్వవేద మంత్రము. ప్రాణము కొరకు నమో నమః అనేటటువంటిది ఈ మంత్రంలో సబ్జెక్టు, అంటే ప్రధానమైనటువంటిది. ఓ ప్రాణమా, నీవు వచ్చుచూ పోవుచూ ఉన్నప్పుడు నీపై దృష్టి ఉంచుచున్నాను. నీ రాకపోకలతో పాటు నా మనోవృత్తిని కూడా తీసుకొని వచ్చుచూ పోవుచున్నాను. కానీ నీ రాకపోకలతో కూడా ఓమును జపించుచున్నాను. అంటే మనం వదిలే శ్వాస, తీసుకునే శ్వాసతో పాటు ఓంకారాన్ని కూడా నేను జపిస్తున్నాను. ఈ విధంగా రాత్రింబవళ్ళు 24 గంటలు నీ రాకపోకలు 21,600 సార్లు జరుగుతున్నవి. మనం వదిలే శ్వాస, తీసుకునే శ్వాస ఒకరోజు 24 గంటలకు 21,600 సార్లు తీసుకోవడం వదలడం జరుగుతుంది అని చెప్తున్నది ఇక్కడ వేదం. వానితో పాటు ఓం జపము జరుగుతున్నది. మనం వదిలే శ్వాసను తీసుకునే శ్వాస రెండిటిలోగిన ఓంకారాన్ని వదిలినప్పుడు మనసుతో ఓం అని అనుకోవడం, వదిలినప్పుడు తీసుకున్నప్పుడు కూడా ఓం అని అనుకుంటే అన్నిసార్లు మనం ఓంకార జపం చేసిన వాళ్ళమవుతాము అని ఇక్కడ వేదం చెప్తున్నది. ఈ సాధన చేయుట వలన నీవు ఆగుచున్నావు. ఒక్కొక్కప్పుడు స్వయముగానే కొంతసేపు ఆగుచున్నావు. నీ స్వాభావిక పద్ధతిని అనుసరించుటలో నాకు 4 రకములైనటువంటి ప్రాణాయామములు సిద్ధించుచున్నది. నీవు ఎల్లప్పుడూ బాహ్యవృత్తి అనగా రేచకము ప్రాణాయామమును, నీవు వచ్చునప్పుడు అభ్యంతర వృత్తి అనగా పూరక ప్రాణాయామము, కదలకుండా స్తంభించి ఉన్నప్పుడు కుంభకము ప్రాణాయామము జరుగుచున్నది. స్వయముగా ఆగిపోయినప్పుడు నాలుగవది యగు బాహ్యాభ్యంతర విషయాక్షేపి ప్రాణాయామము అగును. ఇవి పతంజలి మహర్షి చెప్పినటువంటి ప్రాణాయామాలు. ఇవన్నీ కూడా మనము శ్రద్ధ పెట్టి ప్రాణాన్ని మీద దృష్టి పెట్టి చేస్తే ఇవి రెగ్యులర్గా కూడా జరుగుతూ ఉంటాయి అని ఇక్కడ వేదంలో తెలియజేస్తున్నాడు పరమాత్మ. నేను హఠయోగ ప్రాణాయామ క్రియలకు సంబంధించిన జగడములలో చిక్కుకొనను. అంటే లోకములో చాలా హఠయోగం పేరు మీద ఈ ప్రాణాయామాలు చెప్పి రకరకాలుగా చేస్తున్నారు గురువులు. దాంట్లో నేను చిక్కుకొనను అని చెప్తున్నాడు ఇక్కడ. అంటే ఈ హఠయోగం అనేది లేదు వేదం ప్రకారం. అదెంత ప్రాణాయామము అలా చేయడం అనేది తప్పు అని ఇక్కడ వేదం చెప్తుంది. అలా దాంట్లో చిక్కుకోవద్దంట మనుషులు. ఈ విధంగా యోగ దర్శనం ప్రకారం పతంజలి మహర్షి వేదం చదివి చెప్పాడు ఈ ప్రాణాయామం, దాన్ని ఫాలో కావాలని చెప్తున్నాడు.
వచ్చుచు పోవుచు ఆగుచు నిలుచుచున్న నీకు నమస్కారము. దీని వలన నాలో అన్ని ప్రాణాయామముల యొక్క ఫలము చేకూరుచున్నది. నేను నిన్ను సమస్త స్థితులలోనూ సమస్త కాలముల యందును నమస్కరింతును. ఎన్నడును నీ ఇచ్చకు వ్యతిరేకముగా ఏ చేష్టయు చేయను. నీవు సహజ స్వభావముగా నాలో చేయు సంచారముకు అనుకూలముగా తల వంచుదును. నిన్ను అనుసరించియే నా జీవనమును గడుపుదును. ఇక్కడ నిన్ను అంటే ఇక్కడ ప్రాణమును అనమాట. ఆ ప్రాణానికి వ్యతిరేకంగా మనం ఎప్పుడూ జీవించకూడదు, దాన్ని అనుసరిస్తూనే జీవించాలా అని చెప్తున్నాడు. దానికి వ్యతిరేకముగా నిన్ను లొంగదీసుకొనుటకు కానీ మార్పు చేయుటకు కానీ మూర్ఖతగా ప్రవర్తించను. మూర్ఖంగా ఎట్లా పడితే అట్లా ప్రాణాన్ని నడపడము, ఎట్లా పడితే అట్లా ప్రాణాయామాలు చేయడం జరిగితే జీవితం నాశనం అవుతుంది, ప్రాణము నష్టపోతుంది అని చెప్తున్నాడు. ఓ ప్రాణమా, వచ్చుచూ పోవుచూ నిలుచుచూ స్థిరపడుచున్నా నీకు నేను నమస్కారం చేయుచున్నాను. అంటే దానికి మనం గౌరవంగా చూస్తున్నామని అర్థం. నమస్కారం అంటే ఏంది? గౌరవం అని. ఆ ప్రాణాన్ని మనం గుర్తించి మన లోపలికి, ముక్కు లోపలికి పోయేటటువంటి గాలిని, వదిలే గాలిని గమనిస్తూ మనస్సుతో ఆ యొక్క వదిలినప్పుడు ఓంకారాన్ని, పీల్చినప్పుడు ఆ యొక్క ఓంకారమును, భగవంతుని నామాన్ని వదులుతూ తీసుకుంటూ ఆ ప్రాణంతో పాటు జీవనాన్ని గడుపుతాను అని ఇక్కడ ఈ మంత్రం ద్వారా మనకు పరమాత్మ ఆదేశం చేస్తున్నాడు. అంటే అదే ప్రాణాయామం అంటున్నాడు. మనం తీసుకునే శ్వాసను మనస్సు పెట్టి దాన్ని వదులుతూ తీసుకుంటూ ఉంటే అదే ప్రాణాయామం. అది ప్రతిరోజు నీకు ప్రాణాయామం జరుగుతూనే ఉంది అని చెప్తున్నాడు ఇక్కడ. కావున ఈ విధంగా హఠయోగములో చెప్పే ప్రాణాయామాలు మూర్ఖత్వంగా ఇది చేయకూడదు అని చెప్పి పరమాత్ముని ఆదేశం. పతంజలి మహర్షి చెప్పినటువంటి యోగ దర్శనంలో ఉన్నటువంటి 4 ప్రాణాయామాలు, కుంభక ప్రాణాయామాలు, అవి మాత్రమే మనం చేయదగినవి అని చెప్పి ఈ మంత్రం ద్వారా తెలియజేస్తున్నాడు పరమాత్మ. ఓం.